అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ godugu Shankar. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ల్యాండు 1 ఎకరం అమ్మకానికి ఉందండి. ఇది బీటీ రోడ్డు బిట్టు. జిల్లా కేంద్రం నుండి మండల కేంద్రానికి వెళ్ళేటువంటి రోడ్ అండి ఇది. రైతు తనకు ఉన్నటువంటి 3.5 ఎకరాల నుండి 1 ఎకరం ల్యాండు అమ్మకానికి ఉంచాడు. అతనికి ఇద్దరు కూతుర్లు పెళ్ళికి ఉన్నారు. అదేవిధంగా అతను కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. ఆర్థికపరమైన ఇబ్బందుల కారణంగా డబ్బులు అత్యవసరమై తాను ఈ యొక్క ల్యాండ్ని అమ్ముచున్నాడు. ప్రస్తుతానికి ఈ యొక్క ల్యాండ్లో వరి సాగు చేస్తున్నాడు. తనకు ఉన్నటువంటి ఒక బోరు మరియు బావి, అందులో ఉన్నటువంటి నీళ్లతో వరి సాగు చేస్తున్నాడు. ఏదైతే ల్యాండ్ అమ్ముతున్నాడో మనకు 1 ఎకరం ల్యాండ్. ఇది రోడ్డు బిట్టు, 60 ఫీట్ల రోడ్డు బిట్ అండి. మనకు ఒక బావి కూడా ఇస్తాడు. ఒక బావితో సహా 1 ఎకరం ల్యాండు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాడు. మరియు బావికి కరెంట్ శాంక్షన్ కూడా ఉన్నది. మనము ఒక బోరు మోటారు బిగించుకోవాలి బావిలో. బావిలో మనకి ప్రస్తుతానికి మోటారు, పంపు, పైపులు లేవు కాబట్టి మనము కొత్తవి బిగించుకోవాలి. నీళ్లు ప్రస్తుతానికి పుష్కలంగా ఉన్నాయండి. ఇది జేబీఎస్ బస్ స్టాండ్ నుండి కేవలం 125 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా జిల్లా కేంద్రానికి 16 కిలోమీటర్లు ఉంటుంది. మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు సిద్దిపేట టౌన్ నుండి కేవలం 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. రైతు తన యొక్క సొంతం అవసరాలకు, తన యొక్క కూతుర్ల వివాహానికి డబ్బులు అవసరమై ఈ యొక్క ల్యాండ్ని విక్రయిస్తున్నాడు. దీని యొక్క రేటు ప్రస్తుతానికి 40 లక్షల వరకు ఉందండి మార్కెట్ వాల్యూ. తనకి డబ్బులు అత్యవసరమైనవి కాబట్టి 35 లక్షల రూపాయలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా క్లియర్గా ఉన్నాయి. లేటెస్ట్ పాస్బుక్ ఉన్నది మరియు రైతు భరోసా కింద డబ్బులు వస్తున్నాయి, రైతు బీమా ఉన్నది మరియు PM Kisan Yojana ద్వారా కూడా డబ్బులు వస్తున్నాయి.
మీరు ఒకవేళ సైట్ విజిటింగ్కు రావాలనుకుంటే ఒకరోజు ముందు ఫోన్ చేయండి, మీకు లొకేషన్ కూడా పంపివ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for watching our channel videos to all my dear viewers.